అట్లతద్ది పండుగ దగ్గరలోనే ఉంది. దసరా తర్వాత వచ్చేది అదే కదండి. మరి ఇలాంటి పల్చని మెత్తని అట్లు ఎలా చేయాలి అనుకుంటున్నారా? దానికి ఉందిగా మన ఛానల్ Ratna Anupindi. ఈ అట్లే కాదండి, అట్లతో పాటుగా రెండు రకాల పచ్చళ్ళు కూడా చేసేసాను. ఒకటేమో చింతకాయ దోసకాయ పచ్చడి, ఇంకొకటేమో కొబ్బరి పచ్చడి, ఇంకొకటి తేనె పానకం. తేనె పానకం చేయలేదులేండి, కొన్నదే. ఈ అట్ల తద్ది అట్లకి ఇవన్నీ బెస్ట్ కాంబినేషన్. ఇదే కాదండి, ఇంకొక స్పెషల్ కాంబినేషన్ కూడా ఉంది, అదే తిమ్మనం. కానీ నేను ఇవాళ చేయలేదు కదా, అదే స్పెషల్. గోలంతా ఎందుకు కానీ ఈ అట్లు మెత్తగా ఎలా చేయాలో కావాలి కదా మీకు. మరైతే ఫుల్ వీడియో చూసేయండి. షార్ట్ వీడియో వెనకాలే వచ్చేస్తుంది అది కూడా. ఏమీ లేదండి, వేడి పెనం మీద ఒక గరిటెడు పిండి వేయడము, అలా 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 తిప్పేయడం అంతే. పల్చని మెత్తని అట్ల తిద్ది అట్టి రెడీ. ఒకట్టు కాలడానికి రెండే రెండు నిమిషాలు పడుతుంది అంతే.